Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ వాగ్దానం వినిచిన మీలో చాలామంది అలసిపోయారా, విశ్రాంతి లేక మరి దిగులు చెందుతున్నారా, అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైపోయారా, ఉద్యోగం రాలేదా, గర్భఫలం పొందుకోలేకపోయారా, వివాహం జరగలేదా, ఇలాగ ఎన్నో ప్రతికూల పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నట్లయితే సుఖం అన్నది లేకుండా ఎప్పుడు కష్టపడుతూ నిరోధ మరి విరోధులతో పోరాడుతూ సమస్యలతో పోరాటం చేస్తూ అలసిపోయి విశ్రాంతి లేనట్టే దేవుడు చెప్తున్నాడు, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. నమ్ముతున్నారా? పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. మరి అనేక మంది అలసిపోయారు దేవా, అవిశ్రామంగా అవిశ్రాంతిగా నా అవిరామంగా పోరాడుతున్నారు. ఏసునామములో విశ్రాంతి ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.